నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ జంగారెడ్డి మండల బీసీసీఎల్ అధ్యక్షుడు బోసా సత్యనారాయణ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, మండల పార్టీ అధ్యక్షుడు సాయిల సత్యనారాయణ గారి యొక్క అధ్యక్షతన ఏదైతే మరి నిన్న క్యాబినెట్లో ముఖ్యమంత్రి వర్యులు బీసీలకి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, జైహో బీసీ అని ఏదైతే రాష్ట్రం అంతా కార్యక్రమం జరపడం జరిగిందో, ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్లో కల్పించేటువంటి కార్యక్రమం, దాంతోపాటుగా ఏదైతే గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో స్థానిక సంస్థల్లో దాదాపు పదహారు వేల ఎనిమిది వందల పదవులు మరి ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, కౌన్సిలర్లు కానీ ఇలాంటి కోల్పోయినటువంటి పదవులు ఉన్నాయో వాటికి మరలా రిజర్వేషన్లు పెంచే విధంగా ఏదైతే నిన్న నిర్ణయాత్మకమైన చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నారో దానికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పాలాభిషేకం చేయటం, దాంతో పాటుగా ఏదైతే వంద రోజుల కార్యక్రమం జరుగుతూ ఉందో, ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కాన్సెప్ట్ ఏదైతే జరుగుతూ ఉందో, మరి వంద రోజుల్లో వెయ్యి అడుగులు ముందుకేసి అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తే ఇది మంచి ప్రభుత్వమే కాదు, ప్రజా ప్రభుత్వంగా ఏదైతే ముందుకు వెళ్తా ఉందో దానిలో కనుక ముఖ్యంగా కొన్ని కనుక కార్యక్రమాలు తీసుకుంటే ఏదైతే పేద ప్రజలకి ల్యాండ్ గ్రాబింగ్ టైటిల్గా ఉన్న చట్టంగా ఉన్నటువంటి దాన్ని రద్దు చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయటం, అదేవిధంగా ప్రభుత్వ ముద్రతోటి పాస్బుక్లు ముద్రించి ఇవ్వడంతో పాటు ఏదైతే పెన్షన్లే మరి నాలుగు వేలు పెన్షన్లు, అదేవిధంగా దివ్యాంగులకు ఆరు వేలు పెన్షన్లు దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి కార్యక్రమం చేయడంతో పాటుగా కానీ దాంతోపాటు ఏదైతే మన వరదల్లో జరిగినటువంటి కార్యక్రమం చూస్తే ఎంత పెద్ద ఎత్తున పది రోజుల పాటు ముఖ్యమంత్రి గారు మరి కలెక్టరేట్లోనే ఉండి బస్సులోనే ఉండి ప్రజల మధ్య బురదల్లోనే కూడా తిరిగి ఎంత బాగా బ్రహ్మాండంగా పనిచేశారో చూసాం.
ఫైల్ పక్క పెట్టయా. ఓకే.
దీంతో పాటుగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నటువంటి దాని మీద మరి వంద రోజులు అయినటువంటి నేపథ్యంలో ఈ యొక్క ప్రభుత్వానికి, అదేవిధంగా బీసీలకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి, మరి నరేంద్ర మోదీ గారికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, దాంతోపాటు ఏదైతే టెన్ పర్సెంట్ మద్యం పాలసీలో ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తూ గీత కార్మికులకు కూడా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కేటాయిస్తూ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ప్రజా మద్దతుతో ఇదే విధంగా కొనసాగాలని, ప్రజలకు మంచి అందించే విధంగా నడవాలని, దానికి ఈ యొక్క దేవుడి ఆశీస్సులతో ప్రజలందరి యొక్క ఆశీస్సులు కూడా ఈ యొక్క ప్రభుత్వానికి ఉండాలని కోరుకుంటూ పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీడియాకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు జంగారెడ్డిగూడెం మండలం గుర్రాయిగూడెం గ్రామంలో మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు అన్న నందమూరి తారక రామారావు గారికి, అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటాలకు పాలాభిషేక పాలాభిషేకం చేయడం జరిగింది. ఎన్నికలకు ముందు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలకు ఇచ్చిన హామీలను నిలబె నిలబెట్టుకునే దిశగా ముప్పై మూడు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించి బీసీల యొక్క పట్ల బీసీల ప్రజల యొక్క పట్ల ఉన్న అంకిత భావాన్ని తెలియజేసినందుకు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ బీసీలకు ఎన్నలేని సేవలు చేసి తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ అని నానుడిని మరొకసారి నిరూపించిన మన అన్న నంద నందమూరి తారక రామారావు గారి బాటలో నడుస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మరొక్కసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, అలాగే మన ప్రీత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటాలకు, విగ్రహాలకు పాలాభిషేకం చేయటం జరిగింది. ఈ గుర్రాయిగూడెం గ్రామంలో అన్న మాట ప్రకారం, బీసీలకి ఇచ్చిన మాట ప్రకారం చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ నిమిత్తంగా ఈ రోజున మరి నిన్న మంత్రివర్గ తీర్మానం చేసి దాన్ని అసెంబ్లీకి, అక్కడి నుంచి పార్లమెంట్కి పంపించడం కోసం ముందుగా మంత్రివర్గ తీర్మానం చేసినందుకు మరి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు. బీసీలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి వెన్నుముకంగానే ఉంది. అసలు బీసీలకి రిజర్వేషన్ కలిగించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. గతంలో మనకి స్థానిక సంస్థల్లో కూడా రిజర్వేషన్ ఉండే కాదు. అన్న నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు మన స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించి ఒక సర్పంచ్లు గాను, ఒక ఎంపీపీలు గాను, ఒక జడ్పీటీసీలు గాను, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ గాను అన్ని స్థానిక సంస్థల్లోనూ, అలాగే మున్సిపాలిటీల్లో కౌన్సిలర్లు, చైర్మన్లు, మేయర్లు వరకు కూడా చేశారంటే దానికి తెలుగుదేశం పార్టీకి మరి బీసీలు అందరూ కూడా ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా సరే ఆ అన్న నందమూరి తారక రామారావు గారికి శిరస్సు వంచి నమస్కారం చేయవలసిన బాధ్యత అందరికీ ఉందని తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం, జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఈ మూడు పార్టీల కూటమి ఇచ్చిన వాగ్దానం ప్రకారం వంద రోజుల లోపే ఈ కార్యక్రమాన్ని కూడా ముప్పై మూడు శాతం చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించడం కోసం మంత్రివర్గ తీర్మానం చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.